హలో గాయస్, అందరికీ నమస్కారం. అస్సలం అలైకుం. Welcome to Uzma's K world. I'm Uzma Shaikh. Guys, ఈరోజు మీకోసం పల్లీ పొడి చూపిస్తున్నానండి. దీనినే Gun power అని కూడా అంటారు. ఇడ్లీకైనా, దోశకి అయినా, ఈవెన్ రైస్కి ఆర్ చిట్టి పునుగులు కూడా యూజ్ చేస్తారు. మరి అలాంటి ఈ రెసిపీని స్టార్ట్ అయితే చేద్దామా? ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో నేను 4 స్పూన్స్ వరకు అయితే కందిపప్పును తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇక్కడ మసూర్ దాల్ కూడా తీసుకోవచ్చు. దీన్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇప్పుడు అదే బౌల్లో అయితే ఒక 2 స్పూన్స్ వరకు అయితే మినపప్పు తీసుకుంటున్నాను. మినపప్పు కూడా ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేయాలి అండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఎక్కువగా ఫ్రై అయినా కూడా చేదైపోతాయి. సో చూసుకొని అయితే మీరు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా సేమ్ అదే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనము ఒక 2 స్పూన్స్ వరకు అయితే శనగపప్పును తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పచ్చి శనగపప్పును తీసుకుంటున్నాను కాబట్టి 2 మినిట్స్ దీన్ని కూడా ఫ్రై చేయాలండి. ఎలా అంటే మనము ఈ పప్పులన్నీ తీసుకునేటప్పుడు ఫ్రై అయినప్పుడు ఒక స్పెషల్ అరోమా వస్తుంది. అప్పుడే మనకు అర్థమైపోతుంది ఇది ఫ్రై అయ్యాయని. సో దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో అయితే ఒక గుప్పెడు వరకు అయితే నేను పల్లీల్ని తీసుకున్నాను. సో ఇలా పల్లీల్ని కూడా డ్రై రోస్ట్ అయితే చేయాలండి. ఇలా వేరేగా అయితే వీటిని తీసుకోవాలి, పైన పొట్టు ఒలుచుకోవాలి కాబట్టి. సో ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 5 మిరియాలు అండ్ అర స్పూన్ అయితే ధనియాలు, అలాగే గుప్పెడు కరివేపాకు అండ్ ఒక స్పూను జీలకర్ర వేసి ఇది జస్ట్ అలా ఫ్రై అయితే చేసుకోవాలండి. సో ఇది ఎక్కువగా కూడా ఫ్రై అవ్వకూడదు, నార్మల్గా అలా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు ఇందులోనే అర స్పూన్ వరకు అయితే నేను నువ్వుల్ని వేసుకుంటున్నాను. సో నువ్వులు వేసుకున్నప్పుడు మీరైతే సిమ్లోనే ప్రాసెస్ చేయండి, చిటపట అని మొత్తము పేలిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఇందులో అయితే నేను ఒక గుప్పెడు వరకు ఎండుమిర్చిని తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా అయితే నేను ఎండుమిర్చి తీసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీ ఎక్కువ ఉన్నట్లయితే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ఏవి ఎంత తీసుకోవాలో అని. సో నేనైతే నార్మల్గా నా క్వాంటిటీకి తగ్గట్టుగా నేను తీసుకుంటున్నాను, మీకు చూపిస్తున్నాను అనమాట. సో వీటన్నిటిని ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేయాలి అండి. నేను ప్రతి ఒక్కటి కూడా 2 2 స్పూన్స్ are 3 3 spoons అయితే వేసుకున్నాను. మనకి ఎంత కావాలి క్వాంటిటీ ఎంత అన్నట్టుగా మీరు కూడా అదే ఫాలో అవ్వండి. సో ఇందులో అయితే 5 వరకు అయితే నేను వెల్లుల్లి రెబ్బలు, ఇంకా అర స్పూన్ వరకు అయితే ఉప్పు వేస్తున్నాను. సో వీటిని అయితే ఇప్పుడు మిక్సీ గ్రైండర్ బరకగా అయితే మనం అయితే పౌడర్ చేసుకోవాలి. సో ఈ విధంగా పౌడర్ అయితే అయిపోయిందండి. ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని కూడా వేస్తున్నాను. ఎండుమిర్చి ముందు వేయలేదు, ఎందుకంటే బాగా పౌడర్ లాగా అయిపోతుందండి. మనకేంటంటే కొంచెం బరకగా ఉండాలి, అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో దీన్ని కూడా పౌడర్ చేశాను.
సో మొత్తం అయితే ఈ విధంగా ఉందండి. సో సింపుల్ ఇంతే అండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో దీని అయితే ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాము. ఇంకొక విషయం ఏంటంటే ఈ పల్లీ పొడి అంటే మన గన్ పౌడర్ ఒక్కసారి చేసుకుంటే మీరు 3 to 4 months వరకు కూడా మీరు స్టోర్ చేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. అంతే అండి, చాలా సింపుల్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.